హుస్నాబాద్ పద్మశాలి బంధుమిత్ర పొదుపు సంఘం ఆధ్వర్యంలోని ఒక లక్ష రూపాయల విలువ గల డెడ్ బాడీ ఫ్రీజర్ను హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్కు బహుకరించారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ క్యాడం లింగమూర్తి మాట్లాడుతూ పొదుపు చేయగా మిగిలినటువంటి డబ్బులను విందులు, విహారయాత్రల పేరుతోటి వృధా చేయకుండా హుస్నాబాద్ పట్టణం ప్రజలకు అంత్యక్రియల సమయంలో ఉపయోగపడేలా డెడ్ బాడీ ఫ్రీజర్ను అందజేయటం అభినందనీయమని పొదుపు సంఘం సభ్యులను కొనియాడారు. అనంతరం కమిషనర్ మల్లికార్జున్ మాట్లాడుతూ ఫ్రీజర్ అవసరం ఉన్న వాళ్ళు తమను సంప్రదించాలని, ప్రజలు ఇటీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ క్యాడం లింగమూర్తి, పొదుపు సంఘం గౌరవ అధ్యక్షులు కోమటి సత్యనారాయణ, అధ్యక్షులు చిప్పా ప్రభాకర్, మండల అధ్యక్షులు బూర్ల రాజయ్య, కార్యదర్శి కొండా సతీష్, కోశాధికారి వెలదండి లక్ష్మీపతి, ఉప అధ్యక్షులు దూడం నాగభూషణం, చింతకింది శ్రీనివాసు, కొత్తకొండ స్వామి, పంతం కన్యాకుమారి, చిప్పా రాజేశం, బొడ్డు రాజేశం, వెలుదండి భాస్కర్ మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కొన్ని వాహనాలు లేకపోతే కలిసేటట్లేదు. ఊరు కూడా పెద్దగా అయింది. హైదరాబాద్ లాంటి పెద్ద పట్టణాలు అయితే పదిహేను ఇరవై కిలోమీటర్లు చనిపోయిన వాళ్ళని తీసుకుపోయేటువంటి పరిస్థితి, ఎండాకాలంలో చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఇట్లాంటి సందర్భం ఒకరు చూసి ఒకరు ఎందుకు ఇన్స్పైర్ అవుతారంటే సమాజంలో మనం కూడా ఏమైనా సేవ చేద్దాం. జాగ్రత్త దాసి ఇది కొంతకాలం కొందరు అందరూ వాడుకునేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి అని పెద్ద కార్యక్రమం చేశారు. మీ అందరికీ మీ సంఘానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నేను ముగించుకుంటా ఉన్నా.
సేవా సంఘం వారు వారి యొక్క బంధుమిత్ర పొదుపు సంఘం ఆధ్వర్యంలో మరి మాకు ఈ మున్సిపాలిటీకి, హుస్నాబాద్ మున్సిపాలిటీకి డెడ్ బాడీ ఫ్రీజర్ను ఉచితంగా బహుకరించడం అనేది చాలా గొప్ప విషయం. మరి వారందరికీ ఆ సంఘం, పద్మశాలి సేవా సంఘం, పొదుపు బంధుమిత్ర పొదుపు సంఘం అధ్యక్షులకి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ కూడా మా హుస్నాబాద్ మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ఇది ఒక లక్ష రూపాయల విలువ గల వస్తువును మున్సిపాలిటీకి అందజేసి సమాజ సేవలో వారు కూడా ఒక తోడ్పాటును అందించడం చాలా అభినందనీయం. దీనికి మరి అందరూ గర్వపడాలి. అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ప్రజాసేవ కొరకు, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా ఇది ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా ఇప్పుడు మన లింగమూర్తి గారు చెప్పే విధంగా, ఎందుకంటే దీన్ని పాడు కాకుండా చూసుకోవడం కూడా మన మున్సిపాలిటీ కమిషనర్ గారే దీన్ని చూడాలి. ఎందుకంటే ఈ two pin plug, three pin plug, ఈ ప్లగ్లు అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉంటాయి ఉండయి. దానికి అంటే ఒక స్టెప్లైజర్ అనేది ఒకటి అరేంజ్ చేసి దాన్ని ఇక మన అది రెండు పిన్లు ఉన్నా కూడా మన ఆ స్టెప్లైజర్లో పెట్టుకుంటే మూడు పిన్లు వస్తాయి. అటువంటిది ఒక సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాం. ఈ పద్మశాలి సేవా సంఘం వాళ్ళు ఈ పొదుపు సంఘం నుంచి దీన్ని ఇవ్వడము గర్వకారణమని.
ఇది ప్రస్తుతం అయితే మున్సిపల్ రికార్డు ప్రకారం ఏకైక Alliance Club and Lions Club of Husnabad సంయుక్తంగా గత టూ ఇయర్స్ కింద మన ఆ, పాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే సతీష్ కుమార్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు ఈ పద్మశాలి సేవా సంఘం కోన సత్యనారాయణ బూర్లరాజ ఆధ్వర్యంలో ఆ, పొదుపు సంఘం శివ సన్నిధి ఆ, ఆ, పద్మశాలి పొదుపు సంఘం మరి శివసన్నిధి సంఘం తరఫున సంయుక్తంగా ఈ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో ఇది మన గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి గారు మున్సిపల్ కమిషనర్ సమక్షంలో ఈ మున్సిపల్ ఆఫీస్కు అందజేయటం జరుగుతున్నది. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని.
భాగంగానే సమాజానికి ఏదో ఒక ఉపయోగపడాలనే ఉద్దేశంతో మా పద్మశాలి సేవా సంఘం తరపున, ఈ యొక్క బంధుమిత్ర సంఘం తరపున మా యొక్క గౌరవ అధ్యక్షుడు కోట సత్యనారాయణ గారు మరియు మా సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క ఈ డెడ్ బాడీ ఫ్రీజర్ కొనడం జరిగింది. దీని ఖరీదు ఒక ఎనభై వేల రూపాయలు ఉంటుంది. ఇది ఒక లక్ష రూపాయలు ఉంటుంది.
దాదాపు లక్ష రూపాయలు.
దీన్ని సమాజానికి ఏదో ఉపయోగపడాలనే ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది.